ఎయిర్వే ఓపెన్ చేసినాక ఇప్పుడు అతని నోట్లో ఏమైనా అంబారు గుట్కా లాంటివి ఏమైనా ఉన్నాయా లేదా తెలుసుకోవడానికి క్రాస్ ఫింగర్ టెక్నిక్ యూజ్ చేసి అతని మౌత్ ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఫింగర్ స్కూప్ మెథడ్ తోటి అందున్న అవన్నీ అంబారు గుట్కా లాంటివి పక్కకు పడేయాలి. పడేసినాక ఇప్పుడు ఎయిర్వే అనేది ఓపెన్ అయింది. మళ్ళీ హెడ్ని రీపొజిషన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇమీడియట్ గా 2 రెస్క్యూ బ్రీత్స్ ఇచ్చుకోవాలి అతనికి. చెస్ట్ అనేది ఇన్ఫ్లేషన్ డిఫ్లేషన్ అవుతుంది. సో ఎయిర్ అనేది అతని లంగ్స్కి ఎంటర్ అవుతుందని మనం నిర్ధారించుకున్నాక ఇమీడియట్ గా మనం అతని పల్స్ చూడాలి. ఇక్కడ క్యారోటిడ్ పల్స్ ఉంటది, ఇక్కడనేమో రేడియల్ పల్స్ ఉంటది. ఈ రెండు పల్సెస్ ని మనం సైమల్టేనియస్ గా not more than 10 seconds చూసుకోవాలి. ఇప్పుడు పల్స్ is absent, pulse అనేది లేదు కాబట్టి ఇమీడియట్ గా, సో దాని మీనింగ్ ఏంటంటే అతని గుండె కొట్టుకోవడం లేదు. సో మనం ఏం చేయాలి, ఇప్పుడు ఇమీడియట్ గా కార్డియాక్ కంప్రెషన్స్ అనేది స్టార్ట్ చేయాలి. కార్డియాక్ కంప్రెషన్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ మనం గుండెని లొకేట్ చేసుకోవాలి. గుండెని లొకేట్ చేసుకోవడానికి రెండు పద్ధతులు ఉంటాయి. మేల్స్ లలోనేమో నిప్పల్ లైన్ మెథడ్, ఫీమేల్స్ లలోనేమో వీనాచ్ మెథడ్ ఉంటది. సో ఇతను మేల్ కాబట్టి మనం నిప్పల్ లైన్ మెథడ్ తోటి గుండెని లొకేట్ చేసుకుంటాడు. లొకేట్ చేసుకున్నాక వీకెస్ట్ హ్యాండ్ కింద పెట్టి స్ట్రాంగెస్ట్ హ్యాండ్ మీద పెట్టుకొని మనం ఎల్బో స్ట్రేట్ గా పెట్టుకొని కంప్రెషన్స్ స్టార్ట్ చేయాలి. 30 కంప్రెషన్స్ ఇవ్వాలి, 2 రెస్క్యూ బ్రీత్స్ ఇవ్వాలి. 30 కంప్రెషన్స్, 2 రెస్క్యూ బ్రీత్స్. అట్లా ఒక్కసారి కంప్లీట్ చేస్తే ఒక సెట్ అంటారు. అట్లా 5 సార్లు కంప్లీట్ చేస్తే ఒక సైకిల్ అంటారు. ఒక్క కంప్రెషన్ 1.5 నుంచి 2 ఇంచ్ డెప్త్ మాత్రమే ఇవ్వాలి. ఎక్కువ ఇస్తే రిబ్స్ ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉంటది. తక్కువ ఇస్తే కంప్రెషన్ అనేది సరిగ్గా పడదు. మళ్ళీ 100 నుంచి 120 కంప్రెషన్స్ పర్ మినిట్ ఆ స్పీడ్ ఆ రిథమ్ తోటి మాత్రమే ఇవ్వాలి ఖచ్చితంగా. అది ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా అతని ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ చూడాలి, ఎందుకంటే మధ్యలోనే అతను రివైవ్ అవకాశం ఉంటది ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కేసులలో. బ్రీతింగ్ ఇచ్చేటప్పుడు కూడా అతని చెస్ట్ అనేది ఇన్ఫ్లేషన్ డిఫ్లేషన్ అవుతుందో చూసుకోవాలి. ఇన్ఫాంట్స్ అంటే చిన్న పిల్లలలో మాత్రం 1 to 1.5 inch depth మాత్రమే ఇవ్వాలి. ఇట్లా 5 సెట్స్ అంటే 30 కంప్రెషన్స్ 2 బ్రీత్స్ ఇట్లా కంప్లీట్ అయ్యేంత వరకు చూడాలి. ఇది ప్రతి నిత్యావసర వ్యక్తికి ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ఇది అందరూ తప్పకుండా నేర్చుకోవాలి. ఈ కంప్రెషన్స్ మరియు ఈ 2 రెస్క్యూ బ్రీత్స్, ఈ సైకిల్ మొత్తం 2 మినిట్స్ లోపు కంప్లీట్ చేయాలి. గోల్డెన్ టైం మనకు ఓన్లీ 4 మినిట్స్ ఉంటుంది. ఈ 4 మినిట్స్ లోపు బ్రెయిన్ డెడ్ అవ్వకుండా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి తొందరగా కంప్లీట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మనం కింద ఎటువంటి పదార్థాలను ముట్టుకోకూడదు, క్రాస్ కంటామినేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇమీడియట్ గా.